బాలయ్య చేసిన పనికి రాజకీయాలకు శాశ్వతంగా దూరమయ్యారట జూనియర్ ఎన్టీఆర్. నందమూరి బాలకృష్ణ ప్రతి విషయంలో సరే జూనియర్ ఎన్టీఆర్ని ఎప్పుడు దూరంగానే పెడుతుంటారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆయనకి ఎందుకంత ఇబ్బంది అనేది మాత్రం అర్థం కాదు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఆయన చాలా దూరం పెట్టేయడంతో, అంతేకాకుండా పలు విషయాల్లో ఆయన్ని అవమానకరంగా మాట్లాడడంతో జూనియర్ ఎన్టీఆర్ నందమూరి బాలకృష్ణపై మరి తీవ్రంగా విభేదించారని, అందుకే నందమూరి బాలకృష్ణ గారికి సంబంధించిన ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ దూరంగా వచ్చేయాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో జూనియర్ ఎన్టీఆర్ ఎలాగైనా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాలని అని అనుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కోసం ఎన్నికల సమయంలో ఆయన వచ్చి సపోర్ట్ చేస్తే ఎన్టీఆర్ అభిమానులు కూడా అందులోకి వస్తారని అనుకున్నారు. కానీ ఎన్టీఆర్ మాత్రం వచ్చేలాగా కనిపించలేదు. పైపెచ్చు బాలయ్య చేసిన పనికి బాలయ్య మీద ఉన్నటువంటి మరి ఎన్నో రకాలైనటువంటి ప్రేమతో 10 సార్లు ఆయన వచ్చారు. కానీ ఇప్పుడు స్వయంగా బాలకృష్ణే తన చేతులతో ఇప్పుడు ఎన్టీఆర్ని దూరం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా తన రాష్ట్రానికి సంబంధించిన విషయంలో విభేదించినట్టుగా అయితే సమాచారం అందుతోంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ పూర్తిగా టీడీపీ పార్టీకి దూరం అవడానికి కారణం బాలకృష్ణే అని ఎన్టీఆర్ అభిమానులు అంటున్నారు. ఎన్నిసార్లు ఎన్టీఆర్ని అవమానిస్తారు, సొంత కుటుంబంగా భావించరు. అసలు ఎన్టీఆర్ గురించి ఏమనుకుంటున్నారు? ఎన్టీఆర్ని ఎప్పుడు చూసినా ఒక పరాయి వ్యక్తిలాగా ట్రీట్ చేయడం ఏం బాగోలేదని, జూనియర్ ఎన్టీఆర్ అంటే ఒక ఇంటర్నేషనల్ స్టార్, నందమూరి కుటుంబ ప్రతిష్టని కాపాడుతున్నటువంటి వ్యక్తి ఎన్టీఆర్ మాత్రమే. అలాంటి ఎన్టీఆర్ మీకు ఏమాత్రం అవసరం లేనప్పుడు ఆయన అవసరం మీ పార్టీకి కూడా అవసరం లేదంటూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులైతే గట్టిగానే ఉన్నారు.